నమస్తే, టీవీ టూ తెలంగాణ వార్తలకి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం mla sabitha indra reddy babu jagjeevan rao మహనీయుల ఆశయాలు నేటి సమాజానికి మార్గదర్శకం అని పేర్కొన్నారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్ చౌరస్తాలో నిర్వహించిన babu jagjeevan rao jayanthi వేడుకలో పాల్గొని మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి దీవెనలు కోరారు. ఈ సందర్భంగా సామాజిక న్యాయం కోసం జీవితాంతం పోరాడిన babu jagjeevan rao సేవలు చిరస్మరణీయం. ఆయన ఆశయాలను అనుసరించే అవసరం ఉంది అని sabitha indra reddy వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ల మాజీ ప్రజా ప్రతినిధులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, అనుబంధ సంఘాల ప్రతినిధులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ గారి jayanthi సందర్భంగా బాలాపూర్ సర్కిల్లో నివాళులు అర్పించడం జరిగింది. ఎన్ని ఎన్ని రోజులైనా సూర్యచంద్రులు ఉన్నంత కాలం అంబేద్కర్ గారిని, జగ్జీవన్ రామ్ గారిని, పూలే గారిని గుర్తు చేసుకుంటాం. ఏప్రిల్ వచ్చిందంటే చాలు మహనీయుల పండుగగా ఈ మూడు రోజులు కూడా జరుపుకుంటా ఉంటాం. ఆ సందర్భంలో మొదటగా మనం జగ్జీవన్ రామ్ గారి jayanthi జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆయన పోరాటం స్ఫూర్తిని, ఆయన కమిట్మెంట్ ని పూర్తిగా తీసుకొని భవిష్యత్తులో భావితరాలకు పనిచేయడానికి అందరం కూడా కంకణబద్ధులమై మరొకసారి పునరంకితం అవుదామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే కాకుండా ప్రభుత్వ పరంగా అందాల్సిన ఫలాలు కూడా అందేటట్టు ఎన్నో సంవత్సరాల నుండి వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారి టీం అందరికీ కూడా, అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా కేసీఆర్ గారు వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసి పంపించడం కానీ, సుప్రీంకోర్టులో కొట్లాడటానికి అడ్వకేట్స్ నియమించడం కానీ, ఆ పోరాటాల ఫలితంగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు పోరాటాల ఫలితంగా ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఇది న్యాయమైన కోరికని ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా తీసుకున్న నిర్ణయంతో సుప్రీంకోర్టు తీర్పు కూడా అనుకూలంగా రావడంతో ఇన్ని రోజుల పోరాటం వాళ్ళ ఫలితాన్ని ఇచ్చింది. తప్పకుండా ప్రభుత్వ ఫలాలు వాళ్ళందరికీ కూడా సమానంగా అందాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.